పురువంశ ప్రఖ్యాతుడైన దుష్యంత మహారాజు అత్యంత శక్తివంతుడు. ఒక రోజున ఆ మహారాజు అడవి మార్గంలో ప్రయాణిస్తూ సమీపంలో కనిపించిన మున్యాశ్రమంలోకి వెళ్ళాడు. పరివారాన్నంతటినీ ఆశ్రమం బయట నిలిపి దుష్యంత మహారాజు ఒక్కరే ఆశ్రమం లోపలికి వెళ్ళాడు. అక్కడ ఎవరూ కనిపించక శూన్యంగా అనిపిస్తుంది. అప్పుడు దుష్యంత మహారాజు ఇక్కడ ఎవరైనా ఉన్నారా అని గట్టిగా అంటాడు. ఆ మాటలు విని తాపసి వేషంలో ఉన్న ఒక స్త్రీ వెలుపలకు వచ్చి దుష్యంత మహారాజుకు గౌరవంగా స్వాగతం పలుకుతుంది. స్వాగత సత్కారాల తర్వాత మహారాజు రాకకు కారణం అడుగుతుంది. తాను కణ్వ మహర్షి దర్శనం కొరకు వచ్చానని చెప్తాడు మహారాజు. కొంత సమయం వేచి ఉన్నా ఆయనను కలవవచ్చు. ఆయన పుష్పఫలాలు మరియు యజ్ఞ సామాగ్రి కొరకు వెళ్ళారని చెప్తుంది. ఆ యువతి మాటల ద్వారా ఆమె పేరు శకుంతల అని, ఆమె రాజకన్య అని ఆమె మాటలతో గ్రహించిన మహారాజు శకుంతలతో, నీవు గంధర్వ విధిని నన్ను వివాహమాడు, ఇది క్షత్రియులకు ఉత్తమమని అంటాడు. అప్పుడు శకుంతల, ఇప్పుడు నన్ను ఇన్నాళ్ళు పెంచిన నా తండ్రి గారు కణ్వ మహర్షి ఇక్కడ లేరు. ఆయన వచ్చాక నన్ను మీకిచ్చి వివాహం జరిపిస్తారు అని అంటుంది. దానికి దుష్యంత మహారాజు, నేను నిన్ను కోరుకుంటున్నాను, నీవు కూడా స్వయంగా నన్ను వరించాలని నా కోరిక అని అంటాడు. నీవు ధర్మానుసారంగానే నిన్ను నువ్వు సమర్పించుకో అని చెప్తాడు. ఇంకా శకుంతల మహారాజుతో, రాజా, నీవు దీనిని ధర్మంగా తలచితే, నన్ను నేను ఇచ్చుకునే అధికారం నాకు ఉంటే ఈ నా నియమం విను అని నేను యథార్థమే చెప్తున్నాను. నీ తదనంతరం నా పుత్రుడే సామ్రాట్టు అవుతాడని, నీ జీవిత కాలంలోనే అతడు యువరాజ పట్టాభిషిక్తుడవుతాడని నీవు ప్రతిజ్ఞ చేయాలి. అలా చేస్తే నేను నిన్ను భర్తగా స్వీకరించగలను అని అంటుంది. దుష్యంతుడు వెంటనే ప్రతిజ్ఞ చేసి శకుంతలను గంధర్వ వివాహం చేసుకున్నాడు. ఆమెతో ఇష్టభోగాలు అనుభవిస్తాడు. ఇక దుష్యంతుడు తన రాజ్యానికి తిరిగి వెళుతూ చతురంగ బలాలతో స్వాగత సత్కారాలతో త్వరలోనే నిన్ను నా అంతఃపురానికి తీసుకువెళ్తానని పదే పదే చెప్పి ఆమెకు నమ్మకం కలిగించి అక్కడి నుండి తన రాజ్యానికి వెళ్ళిపోయాడు.
కొంత సమయానికి కణ్వ మహర్షి ఆశ్రమానికి తిరిగి వస్తాడు. శకుంతల సిగ్గు మరియు భయంతో ఎదుటకు రాలేదు. అప్పుడు ఆ మహర్షి తన దివ్య దృష్టితో జరిగినదంతా తెలుసుకుంటాడు. అప్పుడు ఆ మహర్షి శకుంతలతో, నీవు నన్ను అడగకుండా ఏకాంతంగా చేసిన పని ధర్మవిరుద్ధం కాదు. క్షత్రియులకు గంధర్వ వివాహం శాస్త్రసమ్మతమే అని ఇంక చింతించవలసినది ఏమీ లేదని అంటాడు. దుష్యంతుని వలన నీకు జన్మించబోయే బిడ్డ గొప్ప బలవంతుడు, సమస్త భూమండలానికి రాజు అవుతాడని, దుష్యంతుని బుద్ధి ధర్మం తప్పదని, అతని రాజ్యం సుస్థిరంగా ఉంటుందని వరం ఇస్తాడు. అది విన్న శకుంతల సంతోషంగా ఆశ్రమం లోపలికి వెళ్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ నమస్కారం.